ఆకాశంలో మెరిసే నక్షత్రాలు ఉన్నట్లు భూమిలో మెరిసే వజ్రాలు ఉంటాయి. వజ్రానికి పోలిక చెప్పాలంటే ఇంకో వజ్రమే తప్ప వేరేది లేదు. కొన్ని కోట్ల రూపాయల విలువ చిన్న వజ్రానికి ఉంటుంది. మరి అలాంటి వజ్రాలు కర్నూలు జిల్లాలో చాలా కాలంగా దొరుకుతున్నాయి. ముఖ్యంగా తుగ్గలి, జొన్నగిరి, మద్దికెర ఈ ప్రాంతాలు వజ్రాల వేటకు ప్రసిద్ధి చెందాయి. మరి ఆ వజ్రాలు ఎక్కడ తయారవుతాయి? అవి ఎలా అక్కడికి వచ్చాయి? దొరికింది నిజమైన వజ్రమా కాదా అనేది ఎలా తెలుసుకోవాలి? ఈ డౌట్లు మీకు వచ్చాయా? అయితే ఈ వీడియో చూసేయండి. వజ్రం ఎలా ఏర్పడుతుందో అర్థం కావాలంటే ముందు వజ్రం దేనితో ఏర్పడుతుందో తెలియాలి. మనం కట్టెలు కాల్చిన తర్వాత బొగ్గు ఏర్పడుతుంది. మనం రాయడానికి ఉపయోగించే పెన్సిళ్ళలో గ్రాఫైట్ ఉంటుంది. ఈ రెండింటిలోనూ ఉండే మూలకం కార్బన్. ఈ కార్బన్ నుండే వజ్రం ఏర్పడుతుంది. అది ఎలాగో చూద్దాం. భూమిపైన వాతావరణం ఉన్నట్లు మనం నడిచే నేల కింద ఇంకో ప్రపంచం ఉంటుంది. భూమి కింద నూట యాభై నుంచి రెండు వందల కిలోమీటర్ల లోతులో వెయ్యి డిగ్రీ సెంటీగ్రేడ్ వేడి, తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది. సాధారణంగా నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ వేడినే మనం తట్టుకోలేము. కానీ కార్బన్ నూట యాభై నుంచి రెండు వందల కిలోమీటర్ల లోతులో చాలా సంవత్సరాలు ఆ వేడికి, ఆ ఒత్తిడికి గురై అత్యంత కఠినమైన ప్రకాశవంతమైన వజ్రంగా మారుతుంది. మరి నూట యాభై నుంచి రెండు వందల కిలోమీటర్ల లోతులో ఏర్పడిన వజ్రం పైకి ఎలా వస్తుంది? ఇప్పుడు చెప్తాను. భూమిలో అగ్నిపర్వతాలు ఉంటాయి. ఆ అగ్నిపర్వతాలు బద్దలైనప్పుడు కింబర్లైట్ మాగ్మా లేదా లావా బయటికి రావడానికి ఒక మార్గం ఏర్పడుతుంది. అది ఒక పైపు లాగా ఉంటుంది. దానిని కింబర్లైట్ పైప్ అంటారు. ఈ పైపు లాంటి మార్గం ద్వారా వేడిగా ఉండే లావాతో పాటు వజ్రాలు కూడా బయటికి వస్తాయి. లావా పైకి వచ్చాక చల్లబడుతుంది. ద్రవ రూపంలోంచి ఘన రూపంలోకి మారుతుంది. కాలక్రమంలో రాళ్ళుగా, మట్టిగా ఏర్పడుతుంది. వజ్రాలు అత్యంత కఠినమైన పదార్థాలు కాబట్టి అవి మట్టిలో అలాగే ఉండిపోతాయి. వర్షాలు, వరదలు లాంటివి వచ్చినప్పుడు పైన ఉండే మట్టి కొట్టుకుపోతుంది. అప్పుడు లోపల ఉండే వజ్రాలు పైకి కనపడతాయి. కర్నూలు జిల్లాలో వజ్రాలు దొరకడానికి మూడు కారణాలున్నాయి. అందులో ఒకటి భూమి. కర్నూలు జిల్లా జియోగ్రాఫికల్ పరంగా దక్షిణ భారతదేశంలో ధార్వార్ క్రాటాన్లోని గ్రీన్ స్టోన్ బెల్టులో ఉంది. ఈ ప్రాంతం రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల పూర్వం ఏర్పడిన శిలలను కలిగి ఉంది. ఇక్కడ టెక్టానిక్ ప్లేట్స్ అనే భూమి పొరల కదలికల వల్ల అగ్నిపర్వతాలు ఏర్పడి అందులోంచి లావా బయటికి రావడం జరిగింది. ఆ లావాతో పాటు వజ్రాలు కూడా బయటికి వచ్చాయి. ఇదంతా కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం జరిగింది. ఇటీవల జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా చేసిన సర్వేలో ఇక్కడ కింబర్లైట్ రాళ్ళు ఉన్నట్లు కనిపెట్టారు. ఈ కింబర్లైట్ రాళ్ళు, కింబర్లైట్ పైపుల ఆనవాళ్ళు ఉంటే అక్కడ వజ్రాలు ఉంటాయి అని అర్థం. ఇక్కడ వజ్రాలు ఉన్నాయి అనడానికి ఇది ఒక శాస్త్రీయ ఆధారం.
ఇక రెండవ కారణం, రాయలసీమలోని ఈ ప్రాంతాలను శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించారు. ఆ కాలంలో రత్నాలు, వజ్రాలు రాసులుగా పోసి అమ్మేవారు అని అంటారు. యుద్ధాల సమయంలో వాటిని భూమిలో దాచిపెట్టడం, తర్వాత కాలక్రమంలో అవి నేలలో కలిసిపోవడం జరిగింది. అందువల్ల అవి అప్పుడప్పుడు బయటపడుతున్నాయి అని కొందరంటుంటారు. ఇక మూడవ కారణం ఏంటి అంటే, ఇక్కడ ఔషధ గుణాల మొక్కలు ఉన్నాయి అని, అవి వర్షం వచ్చినప్పుడు చినుకులు తాకినప్పుడు వజ్రాలుగా మారుతున్నాయి అని కొందరి నమ్మకం. ఏది ఏమైనా వజ్రాలు దొరకడం అన్నది నిజం. మరి దొరికింది వజ్రమా కాదా అనేది తెలుసుకోవాలంటే కొన్ని పరీక్షలున్నాయి. సొంతంగా చేసే పరీక్షలు, ల్యాబ్లో చేసే పరీక్షలు. ముందుగా సొంతంగా చేసే పరీక్షలు చూద్దాం. అందులో మొదటిది, వజ్రం ప్రపంచంలోనే అత్యంత గట్టి పదార్థం. సో గాజుపై వజ్రంతో గీస్తే గాజుపై గీత పడుతుంది, కానీ వజ్రంపై చిన్న గీత కూడా పడదు. అందుకే వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి అంటారు. రెండవది, వజ్రంలోంచి పేపర్పై ఉండే అక్షరాలు చూస్తే అవి కనపడవు. వజ్రం కాకపోతే ఆ అక్షరాలు క్లియర్గా కనిపిస్తాయి. దీనికి కారణం వజ్రంలో రీఫ్రాక్షన్ ఎక్కువగా జరుగుతుంది. మూడవది, వజ్రంపై మన వెచ్చని ఊపిరిని వదిలితే అది త్వరగా ఆవిరి అవుతుంది. నకిలీ వజ్రం అయితే ఎక్కువసేపు మసకబారుతుంది. నాలుగవది, వజ్రంపై లైట్ వేస్తే లోపలికి వెళ్ళిన కాంతి ఎక్కువసార్లు లోపలే తిరుగుతూ తెల్లని మెరుపులా మెరుస్తుంది. నకిలీ వజ్రం అయితే లైట్ డైరెక్ట్గా బయటికి వస్తుంది, తారుమారు మెరుపులు ఉండవు, ఎక్కువగా రెయిన్బోలో రంగులు కనిపిస్తాయి. ఐదవది, ఒక గ్లాస్ నీటిలో వజ్రాన్ని వేస్తే నీటి అడుగుకు చేరుతుంది ఆ వజ్రం. వజ్రానికి సాంద్రత ఎక్కువ కాబట్టి అలా జరుగుతుంది. నకిలీ వజ్రాలైతే ఎక్కువగా నీటిపై తేలుతాయి లేదా మధ్యలో ఉండిపోతాయి. ఇలా సొంతంగా చేసే పరీక్షల ద్వారా అది నిజమైన వజ్రమా కాదా అనేది తెలుసుకోవచ్చు. మరి ల్యాబ్లో చేసే టెస్టులు కూడా ఉంటాయి. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి సంబంధించిన ప్రభుత్వ ల్యాబ్లలో కూడా ఈ పరీక్షలు చేస్తారు. సొంతంగా చేసే పరీక్షల కంటే ల్యాబ్లో చేసే పరీక్షలలో ఖచ్చితత్వం ఎక్కువగా ఉంటుంది. ఇన్ఫర్మేషన్ నచ్చితే షేర్ చేయండి. నా వీడియోలలో కంటెంట్ ఉంటుంది, ఒక్క నిమిషం కూడా మీ టైం వేస్ట్ కాదు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి. సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది. కామెంట్ చేయండి, మీ సలహాలు స్వీకరిస్తాను, మీ అభిప్రాయాలు గౌరవిస్తాను. ఈ ఛానల్లోకి welcome.